ఏం పాసు?
జయ జయ సింహ,
జయ నరసింహ,
జయ జయ సింహ, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జయ నరసింహ, జై శ్రీరామ్.
నరసింహస్వామి, కొండలరాయణ లక్ష్మీ నరసింహస్వామి నమో నమో. ఈ కదిరి ఖాద్రి కొండ ప్రదక్షిణ చేయడం అనేది ఎన్నో జన్మల పుణ్యం. ఇది ఈ సంవత్సరం స్టార్ట్ కావడం చాలా పుణ్యమే. మన స్వామి దయదలిచి చేసి ఇది చాలామందికి ఈ సదవకాశాన్ని సదా కోరుతున్నాను. జై నరసింహస్వామి.
ఇది ఖచ్చితంగా పర్సెంట్ ఉంది. ఫ్యూచర్లో కూడా దీనికి పెద్ద ఎత్తున చాలా చేస్తున్నారని ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. ఒక అరుణాచలం మాదిరి ఇది డెవలప్ అవుతుందని అంతకు మించి జరుగుతుందని కూడా నేను అనుకుంటున్నాను. దీనికి పెద్ద సహకారాలు కావాలని.
ఈ జగత్తులో వెలిసినటువంటి ఏకైక క్షేత్రం నవనారసింహస్వామి క్షేత్రం ఏదైనా ఉందంటే అది శ్రీవారి శ్రీమద్ ఖాద్రి లక్ష్మీనరసింహస్వామి వారి క్షేత్రమే. ఇందులో భాగంగానే గిరి ప్రదక్షిణలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి స్వామివారి ఆశీస్సులు లభించాలని శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి సేవా సమితి తరఫున వారందరికీ ఆశీస్సులు లభించాలని మరీ మరీ కోరుకుంటూ ఓం నమో ఖాద్రి లక్ష్మీ.
నమస్కారం. తీసుకొని వాటర్ కూడా తీసుకున్నాం. తీసుకొని వస్తాను నేను, పదిహేను నిమిషాలు అనుకుంటా. మనం మీరు లోపల వచ్చేస్తాం.
రావాలి కదా, మరి చెప్పేసి పెడతాను, ముందే పెట్టు.
ఉమ్. ఆ, ఆ, ముందే పెట్టను.
వెళ్ళిపోతా నేను,
వస్తున్నా.
నేను తిరగలేను కావాలి. లేదు, వెళ్ళిపోతా నేను. లేకపోతే నాకు తెలియదేమే. కాదు, మోకాళ్ళ నొప్పి, నేను తిరగలేను. దా దా.
ఆ, పెట్టండి.
దో దో పోను.
నమ్మితిరా వేటాయి స్వామి దేవుడా, మమ్మేలు వేటాయి స్వామి దేవుడా. ఆ వేటాయి స్వామి దేవుడా, మన్నేలు కూడా వేటాయి స్వామి దేవుడా. అరే ఆ కాటమరాయుడా కదిరి నరసింహుడా,
శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం కుమ్మరవాండ్లపల్లి గ్రామంలో శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారు కాటమురాయుడుగా, కొండల నారసింహుడుగా శ్రీ చెంచు లక్ష్మి సమేతంగా ఇక్కడే ఈ కదిరికొండపైనే వెలిశారని ఖాద్రి పురాణం. అందులో భాగంగానే శ్రీవారి జన్మ నక్షత్రమైనటువంటి స్వాతి నక్షత్రం రోజున ప్రతి నెల పెద్ద ఎత్తున ఈ గిరి ప్రదక్షిణ శ్రీవారి భక్తులు చేస్తున్నారు. ఈ గిరి ప్రదక్షిణకి కేవలం ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచే కాకుండా రాష్ట్ర నలుమూలలు కర్ణాటక, తెలంగాణ, తమిళనాడు వంటి రాష్ట్రాల నుంచి కూడా భక్తులు పెద్ద ఎత్తున ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొంటున్నారు. అందులో భాగంగానే శ్రీవారి గిరి ప్రదక్షిణలో పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్కరికి స్వామివారి ఆశీస్సులు అందుతున్నాయని భక్తుల విశ్వాసం. అందులో భాగంగానే ప్రతి నెల పెద్ద ఎత్తున ఈ ఖాద్రి.
నరసింహుడు కోరికలను తీర్చేడి నరసింహుడు, కదిరిలోన వెలిసినాడు నరసింహుడు, కోరికలను తీర్చేవాడు. ఓ మహిమగల దేవుడమ్మ నరసింహుడు, మంబేల దేవుడమ్మ నరసింహుడు, మహిమగల దేవుడమ్మ నరసింహుడు. ఆ వైకుంఠవాసుడమ్మ నరసింహుడు, మంగళ దేవుడమ్మ నరసింహుడు, వైకుంఠవాసుడమ్మ. ఆ శ్రీదేవి నాథుడమ్మ నరసింహుడు, భూదేవి నాథుడమ్మ నరసింహుడు, శ్రీదేవి నాథుడమ్మ నరసింహుడు. నాథుడమ్మ. ఆ మహిమగల దేవుడమ్మ నరసింహుడు, మమ్మేల దేవుడమ్మ నరసింహుడు, మహిమగల.
దేవుడమ్మ ఆ మహిమల్ల దేవుడమ్మ నారసింహుడు, మమ్మేల దేవుడమ్మ నారసింహుడు, మహిమల్ల దేవుడమ్మ ఆ వైకుంఠవాసుడమ్మ నారసింహుడు, వైకుంఠవాసుడమ్మ నారసింహుడు, వైకుంఠవాసుడమ్మ నారసింహుడు, ఆ మహిమల్ల దేవుడమ్మ నారసింహుడు, మమ్మేల దేవుడమ్మ నారసింహుడు, మహిమల్ల దేవుడ వీరమారుడు గోవిందా, స్వామి గోవిందా, నరసింహ స్వామి గోవిందా, భక్తులను కాపాడే దేవుడు గోవిందా, గోవిందా, అన్నవారికి అష్టైశ్వరులు ఇచ్చేవాడు గోవిందా, శ్రీరామచంద్రమూర్తికి, సీతమ్మ తల్లికి, లక్ష్మణ స్వాములకి, భక్త వీర హనుమాన్కి
జై. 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 జై శ్రీ.
కద్రి లక్ష్మీ నరసింహస్వామి శ్రీ ఖాద్రి లక్ష్మీ
నారసింహుడు కొండల్లో వెలిసినాడు, ఆ కొండల్లో వెలిసినాడు నారసింహుడు, కోరికలను తీర్చేవాడు నారసింహుడు, కొండల్లో వెలిసినాడు నారసింహుడు, ఆ భక్తులను పాలిస్తూ మన దేవుడు, మమ్మేల దేవుడమ్మ నారసింహుడు, భక్తులను పాలిస్తూ నారసింహుడు, ఆ వైకుంఠవాసుడమ్మ నారసింహుడు, మమ్మేల దేవుడమ్మ నారసింహుడు, వైకుంఠవాసుడమ్మ నారసింహుడు, సాయి స్వామి దేవుడా, నన్నేలినోడా, సాయి స్వామి దేవుడా, సాయి స్వామి దేవుడా, నన్నేలినోడా, సాయి స్వామి దేవుడా, కాటమరాయుడా కదిరి నరసింహుడా, కాటమరాయుడా కదిరి నరసింహుడా.
జ్వాలాంతం నరసింహ భీషణం సమాప్యం. శ్రీ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి కదిరి వెలిసినాడని ఇక్కడ భక్తుల విశ్వాసం, నమ్మకం నమ్మకం తోటి గిరి ప్రదర్శన చేయడం జరుగుతుంది. గిరి ప్రదర్శన అంటే ప్రకృతి ఆరాధన. మానవుడు ప్రకృతి నుంచి అనేక రకాలుగా అన్ని తీసుకుంటున్నాడు. నెలలో కానీ సంవత్సరంలో కానీ ఒకసారైనా బయటకు వెళ్ళి ప్రకృతిని ఆరాధించాలనేది మన పెద్దల యొక్క మనకు సూచించారు.
దానికి అనుగుణంగానే ఈరోజు ఇక్కడ అనేక మంది వాళ్ళ యొక్క సొంత అభిమానం, అంటే ఎవరైనా కానీ ఏదైనా టేస్ట్ తిరిగితేనే వస్తుంది కాబట్టి వాళ్ళందరూ కూడా మాకు పదే పదే చెప్తున్నారు. గిరి ప్రదర్శన చేయడం కారణంగా మాకు అనేక రకాలైనటువంటి అభిమానంతో మనకి రకరకాల ప్రయోజనాలు కావచ్చు, బాధలు కావచ్చు, స్వాంతన చేకూరుతున్నది నరసింహస్వామి ఇక్కడ కొలువై ఉన్నాడని చెప్పి చెప్పడానికి ఇదే నిదర్శనం. కూడా స్వామి వారి మీద విశ్వాసంతో ఇక్కడికి రావాలని చెప్పి ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాం. ఇక గిరి ప్రదక్షిణ చేసినటువంటి మాకు చిన్న ఇబ్బందులు ఉన్నాయి, వాటిని కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు దృష్టి సారించి చుట్టూ రహదారి కానీ నిర్మాణం చేసినట్లయితే మంచినీటి సౌకర్యం కానీ రహదారి కానీ చేస్తే ఇంకా ఇక్కడ ఈ ప్రాంతానికి వచ్చేటువంటి భక్తులకు సౌకర్యాలతోటి మీ ప్రాంతంతో పాటు ఈ ప్రాంతం పర్యాటకంగా కూడా అభివృద్ధి చెందేందుకు అవకాశం ఉంటుంది. ఈ ప్రాంతంతో పాటు కర్ణాటక కావచ్చు, తమిళనాడు కావచ్చు, ఇతర ప్రాంతాల నుంచి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రముఖులు అందరూ కూడా దీని మీద దృష్టి సారించి సౌకర్యాలు కల్పించాలని చెప్పి జై హింద్, జై భారత్. జయ జయ సింహ జయ నరసింహ ఖాద్రి లక్ష్మీ నరసింహ స్వామి గోవిందో ఖాద్రి లక్ష్మీ నరసింహ స్వామి గోవిందో ప్రహ్లాద వరద గోవిందో గోవింద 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 ఆంజనేయ వరద గోవిందో ఆంజనేయ వరద గోవిందో భక్త ప్రహ్లాద వరద గోవిందో. జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్. శ్రీ ఖాద్రి లక్ష్మీ నరసింహ స్వామి గోవిందో గోవింద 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 శ్రీ ఖాద్రి లక్ష్మీ
గోవింద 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 గోవింద.
గోవిందా.
ప్రతి నెల కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నాం. వేరే రాష్ట్రాల మన ప్రాంతాల్లో ఏదైతే నరసింహస్వామి కొండను డెవలప్ చేసుకోవాలి. ఇక్కడ ఒక ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన ఖాద్రి లక్ష్మీనరసింహస్వామి పురాణ గాథలు ఇంకా ప్రపంచమంతా వ్యాటి వ్యాపి వ్యాప్తి చెందాలనే ఉద్దేశంతో ఈ సేవా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమైన విషయము. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పెట్టిన తర్వాత అధికారులు అయితే ఏమి, వివిధ పార్టీల ఎమ్మెల్యే గారికి అయితే ఏమి, స్పందన కలిగి కదిరి అభివృద్ధి చేయాలి, కదిరి పుణ్యక్షేత్రంగా ప్రకటి ప్రకటింపజేయాలనే ఉద్దేశంతో అభివృద్ధి పదాన నడుపుతున్నటువంటి వీరందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు స్వాతి నక్షత్రం సందర్భంగా నరసింహస్వామి జన్మ నక్షత్రము స్వాతి నక్షత్రము. ఈ స్వాతి నక్షత్రం సందర్భంగా ఈరోజు కదిరికొండ సోతాద్రి పర్వతానికి గిరి ప్రదక్షిణ చేయడం జరిగింది. ఇందులో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని ఈ స్వామివారి యొక్క కృపా కటాక్షాలకి పాత్రలు అవుతున్నారు. ఎంతోమంది ఈ తెలియని వాళ్ళు కూడా ఇది ఎత్తుక్కొని మరి ఇక్కడికి వచ్చి ఇలాంటి గిరి ప్రదక్షిణ అనేది ఇక్కడ ఉంది అని తెలుసుకొని మరి ఇక్కడికి వస్తున్నారు. ఇది చాలా కదిరి అనే దీనికే మనం చాలా సంతోషించాల్సిన ఇది ఇది కాబట్టి స్వామి ప్రతి ఒక్కరూ ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొని మన కదిరి నరసింహస్వామి యొక్క కృపా కటాక్షాలకు పాత్రలు కాగలరని కోరుకుంటున్నాను.
కదిరి లక్ష్మీ నరసింహయ్య. సో నేను నల్లచెరువు గ్రామము, నల్లచెరువు మండలం నుండి ఈ గిరి ప్రదర్శనకు వచ్చానండి. సో ఈరోజు సోషల్ మీడియా వేదికగా నాకు ఈ పరిచయం జరిగింది. సో సోషల్ మీడియాలో కదిరి లక్ష్మీ నరసింహస్వామి టెలిగ్రామ్ ఛానల్లో నేను జాయిన్ అయ్యాను. నాకు ఈ గిరి ప్రదర్శన గురించి ప్రత్యేకంగా న్యూస్ వస్తూ ఉండడం ద్వారా నేను ఈరోజు స్వాతి నక్షత్రం, సో కదిరి లక్ష్మీ నరసింహస్వామి జన్మ నక్షత్రం స్వాతి నక్షత్రం, ఈ లవమ్మ కొండ కింద ఉన్నటువంటి ఈ లవమ్మ కొండ లక్ష్మీ నరసింహస్వామి గిరి ప్రదర్శన చేస్తే చాలా మంచిదని భక్తులు చాలా మంది చెప్తుండటంతో సరే ఒకసారి మనం కూడా వెళ్ళి వద్దామనేసి మార్నింగ్ ఆరు గంటలకు వచ్చాము కదిరి లక్ష్మీ నరసింహస్వామి గుడికి. అక్కడ నుండి కదిరి లక్ష్మీ నరసింహస్వామి గుడి నుండి లవమ్మ కొండ దగ్గరికి వచ్చి గిరి ప్రదర్శన చేస్తున్నటువంటి తరుణంలో మేమేదో పది మందో పాతిక మందో వచ్చామనుకుంటున్నాం, కానీ సో నాలుగు వేల మంది నుండి ఐదు వేల మందికి పైన ఇక్కడ సభ్యులందరూ కూడా గిరి ప్రదర్శన చేస్తున్నారు. చాలా మంది సోషల్ మీడియా వేదికగా ఇక్కడ మనకు చాలా మందికి తెలియజేసి కదిరిలో ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామిని ప్రపంచ క్షేత్రంలో గుర్తించబడే విధంగా మనందరము కూడా హిందూ సోదరులందరూ కూడా ప్రతి ప్రత్యేకంగా ప్రతి ఒక్కరి సపోర్ట్ ద్వారా ఈ ఛానల్ ద్వారా కానీ, మీడియా ముఖంగా కానీ, సో ఒకరికొకరు వాట్సాప్ స్టేటస్ ద్వారా కానీ ముందుకు తీసుకెళ్ళగలిగితే రాబోయే ఒక రెండు మూడు సంవత్సరాల్లోనే మన కదిరిలో ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి ప్రత్యేకంగా గుర్తింపు పొందే విధంగా ఉంటారు. సో కాబట్టి అందరం కూడా షేర్ చేద్దాం. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉన్నటువంటి గిరి ప్రదర్శనకు ప్రతి ఒక్కరూ సహకరించి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు గౌరవనీయులు అందరూ కూడా మంచిగా సహకరించి వచ్చేటువంటి వారందరికీ కూడా వాటర్ బాటిల్ సదుపాయం అయితేనేమి, వాళ్ళ తిరగడానికి సదుపాయం అయితేనేమి, సో ప్రతి ఒక్కటి ఇస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయండి. సో ఈరోజు నాకు ఈ అవకాశం వచ్చి ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి భగవంతుడు నన్ను ఈ గిరి ప్రదర్శన వారి కృపా కటాక్షాలతో నాకు, నా ఫ్యామిలీకి, ఇక్కడ ఉన్నటువంటి భగవంతుడు ఇక్కడ ఉన్నటువంటి అందరికీ కూడా వారిపైన చల్లని దీవెనలు కటాక్షములు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై లక్ష్మీ నరసింహస్వామి.
ఏ కార్యక్రమం ఉన్నా ఆడవాళ్ళు ఉంటేనే.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్,
జై నరసింహ, జై జై నరసింహ, జై నరసింహ.
ఖాద్రి లక్ష్మీ నృసింహస్వామి గోవిందో, స్తోత్రాద్రి నృసింహస్వామి గోవిందో, ప్రహ్లాద వరద గోవిందో. గిరి ప్రదక్షిణ స్వాతి నక్షత్రం రోజు కదిరిలో జరిగేటువంటి ఈ గిరి ప్రదక్షిణ చాలా దేదీప్యమానంగా అద్భుతంగా జరుగుతోంది. గత ఆరు నెలలుగా ప్రారంభించినటువంటి ఈ యొక్క గిరి ప్రదక్షిణ భక్తాదుల యొక్క ఎన్నో రకాలైనటువంటి వారికి మానసిక ప్రశాంతత, ఎంతోమంది కూడా చెప్తున్నారు మాకెన్నో సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలు వచ్చినప్పుడు ఈ కొండల చుట్టూలు ప్రదక్షిణం చేసిన తర్వాత మాకు ఒక రకమైనటువంటి ఆస్వాదన కలిగింది అనేటువంటి ఉద్దేశంతోనే మొట్టమొదటి రోజు ప్రారంభించినప్పుడు కేవలం ఒక వంద వంద ఇరవై మంది మాత్రమే ఆ రోజు అనుకొని ప్రారంభించారు. ఈ రోజు కొన్ని వేల మంది గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. అలాగే ప్రశస్తి కార్యక్రమం కింద ఎమ్మెల్యే గారు తర్వాత కేంద్ర ప్రభుత్వం నుంచి మాట్లాడి మొత్తం అంతా ఈ ఈ గిరి మొత్తం ఈ కదిరి కొండని స్తోత్రాద్రి అనేటువంటి ఈ యొక్క కదిరి కొండని దేదీప్యమానంగా డెవలప్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నారు. ఖచ్చితంగా ఆధ్యాత్మిక క్షేత్రంగా దీంట్లో మొన్ననే మీటింగ్ పెట్టేసేసి ప్రజలందరి యొక్క సహకారము కోరుతున్నారు. ఇక్కడ హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అందరూ కూడా ఒక ఉమ్మడిగా ఉండి ఈ స్తోత్రాద్రిని మనం గిరి ప్రదక్షిణ చేసుకుంటే మన ప్రాంతానికి చాలా సుభిక్షమవుతుంది. ఇక్కడ ఉండేటువంటి వారికి అనేక రకాలైనటువంటి ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయి. కాబట్టి మనమందరము ఎవరికి తోచిన విధంగా వారి శక్తి మేరకు మనము ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొందాం. వాటిని వారికి వచ్చిండేటువంటి వారు కూడా భక్తులకు కూడా సహాయ సహకారాలు అందిస్తాం. ఖాద్రి లక్ష్మీ నృసింహస్వామి గోవిందో,
విచ్చేసిన భక్తాలందరూ కూడా స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని. ఇది ఇంతవరకే నా కది నుంచి నలభై మంది స్వామి పద నలభై ఒక్క రోజు కంటిన్యూగా వాళ్ళు ప్రదర్శన చేసినారు. ఏమంటే మా కొన్ని సమస్యలు ఉంటే మా అన్ని తీర్చేసినాడు భగవంతుడు, ఆయనకు మేము ఏమి రుణం తీసుకోవాలి కాబట్టి నలభై ఒక్క రోజు తీ గిరి ప్రదక్షిణ చేస్తామని పొద్దున్న ఐదు గంటలకు వస్తారు, ఏడు గంటలకి వెళ్ళిపోతారు. ఇంతకుముందు మేము ఒక రోజు శనివారం వస్తే అప్పటికే తిరుగుతున్నారు వాళ్ళు ఐదు గంటలకే. కాబట్టి సార్ గారు చెప్పినట్లు మీరు మనం కోరికలు కూడా కోరుకుంటే నిస్వార్థమైన కోరికలు ఖచ్చితంగా తీర్చే మహానుభావుడు ఆ కొండల నరసింహస్వామి. స్వామి ఏ
శరణమయ్యప్ప.
లక్ష్మీ నరసింహస్వామి గోవిందా, భక్త ప్రహ్లాద వరద గోవిందా. లక్ష్మణ గారు మాట్లాడు.
ఓం నమో ఖాద్రి లక్ష్మీ నరసింహాయ. ప్రసిద్ధ నవనారసింహ క్షేత్రమైనటువంటి శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారు ప్రహ్లాద సమేతంగా శ్రీ సత్యసాయి జిల్లా కదిరిపట్టణంలో స్వయంభూగా వెలిశారని ఖాద్రి పురాణం చెబుతోంది. అందులో భాగంగానే శ్రీవారి జన్మ నక్షత్రం స్వాతి నక్షత్రం రోజున శ్రీవారి స్తోత్రాద్రి అనగా కదిరికొండ చుట్టూ పెద్ద ఎత్తున స్వాతి నక్షత్రం రోజున శ్రీవారి భక్తులంతా ఆ స్వామివారి కృప అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ గిరి ప్రదక్షిణ చేస్తున్నారు.
దానికే
వారికి ఇదే విధంగా ప్రతి నెల స్వాతి నక్షత్రం రోజున పెద్ద ఎత్తున ఈ గిరి ప్రదక్షిణ ప్రారంభించడం జరుగుతుంది. అందుకు పట్టణ ప్రముఖులు, పెద్దలు అంతా తరలి రావడం చాలా సంతోషించదగ్గ విషయం. వీరందరికీ ఖాద్రి నృసింహ సేవా సమితి తరపున శుభాకాంక్షలు మరియు అభినందనలు తెలియజేస్తూ, అంతేకాకుండా శ్రీవారి గిరి ప్రదక్షిణ చేయడానికి అనువుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రసాదం అనే స్కీమ్ కింద అదే గిరి చుట్టూ రహదారి మార్గాన్ని కూడా ఏర్పాటు చేయాలని నిర్ణయించడం చాలా సంతోషించదగ్గ. అదేవిధంగా మన కదిరి నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారు కూడా ఒక కదిరి పట్టణాన్ని శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి క్షేత్రాన్ని కేంద్ర బిందువుగా చేసుకుని ఇటువంటి సర్క్యూట్ ఏదైతే డివోషనల్ సర్క్యూట్గా ఏర్పడాలని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందుకు ఆయనకి మన కదిరి పట్టణ ప్రజల తరపున మరియు నృసింహ సేవా సమితి తరపున కదిరి శ్రీవారి భక్తులందరి తరపున అభిన కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఓం నమో ఖాద్రి లక్ష్మీ నరసింహాయ.
బదిలేదు, ఎందుకంటే లేట్ అయిపోతుంది.
ఓకేనా, బయలుదేరదాం.
రండి స్వామి, ఎంత రండి.
నరసింహస్వామి గిరి ప్రదర్శన గత ఐదు సంవత్సరాలు ఆరు నెలలుగా కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా నిర్వహించుకుంటున్నారు. ఈ ప్రాంతంలో నరసింహస్వామి కొలువైనారు కాబట్టి ఈ ఇక్కడ భక్తులందరూ విశ్వాసం, భక్తుల యొక్క కోరిక నరసింహస్వామి తీరుస్తున్నారు కాబట్టి రోజు రోజుకు పెరుగుతున్నది ఇందే నిదర్శనం. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క గిరి ప్రదర్శనలో పాల్గొని ఈ ప్రాంతం ఈ ప్రాంతంలో ఉన్న నరసింహస్వామి ఎవరైతే ఉన్నారో ఆయన కృపకు పాత్ర కావాలని చెప్పి సందర్భం కోరుకుంటూ ఆ స్వామి అందరికీ కూడా ఆయుష్ ఆరోగ్యాలు అన్ని ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ జై హింద్, జై భారత్ మాత.
ఇప్పుడు మా మలకాయల క్రాస్ నీ ఊరు పోయే క్రాస్ బాగుందా?
వెంకటేష్ అన్న ఇక్కడ చూడు.
ఒక కిలోమీటర్ అవుతుందా? అంతేనా?
సరేలే. ఆయమ్మ ఫోన్ చేసి పదివేలు ఇచ్చినాను, ఒకసారి ఎంచుకోమని అడుగుతూ అందుకు నేను నీకు ఫోన్ చేసిన.
మళ్ళీ మర్చిపోతాము.
సరే.
వాడు వెళ్ళి ఎట్లా అడ్డం కదా.
లేదు లేదు. లేదు. అర్థమైతే ఇంకా.